తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడం ఒక పరిచర్య సిరీస్ నందు ప్రేమపూర్వక సంభాషణ రెండవ వాల్యూమ్. పాఠము ఒకటి. ప్రేమకు దానితో సంబంధం ఏమిటి? కుటుంబ సలహాదారుగా చాలామంది పిల్లలు ఇలా చెప్పడం నేను విన్నాను. నా తల్లిదండ్రులు నన్ను ప్రేమించడం లేదని నేను భావిస్తున్నాను. కానీ వాస్తవంగా ఏ తల్లినైనా తండ్రినైనా ఈ విషయం అడిగితే వారు తమ పిల్లలను ప్రేమిస్తున్నారని నొక్కి చెబుతారు. సమస్య ఏమిటంటే తల్లిదండ్రులు కొన్నిసార్లు ప్రేమ లేకుండా ప్రవర్తిస్తారు. పిల్లలని పెంచడంలో నిరాశలు, ఇబ్బందులు మనలోని నీచమైన స్వభావమును బయటకు తీసుకువస్తాయి. మనము ప్రేమకు వ్యతిరేకమైన వాటిని చెబుతాము. కాలక్రమేణా తల్లి లేదా తండ్రి ఆ చర్యలకు బాధ్యత తీసుకోకపోతే, క్షమించమని అడగకపోతే పిల్లలు ప్రేమించబడుతున్నాము అనే భావన వారు కలిగి ఉండరు. మనం బైబిల్ పరమైన ప్రేమను చూచినప్పుడు యేసు తన శిష్యుల నుండి ఆశించిన దాని విషయంలో మనకు అంతర్దృష్టిని ఇస్తాడు. అది నేటికి మనకు అన్వయిస్తుంది. గమనించండి, యేసు ఒక సూచన ఇవ్వడం లేదు, ఆయన ఆజ్ఞాపిస్తున్నాడు. యోహాను పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు. స్వీయ పరీక్ష. ముప్పై ఐదవ వచనం ప్రకారం ఈ ఆజ్ఞకు విధేయత చూపడమన్నది క్రీస్తుతోనూ ఇతరులతోనూ, ముఖ్యముగా మీ పిల్లలతో మీ సంబంధ బాంధవ్యముకు ఎలాంటి సంబంధం కలిగియున్నది? ఆయన సహాయం లేకుండా మనం ఈ ప్రేమను వ్యక్తపరచలేమని దేవుడు చెబుతున్నాడు. మన జీవితాలలో దేవుని వాక్యానికి పరిశుద్ధాత్మ కార్యానికి మధ్య ఉన్న సంబంధాన్ని గమనించండి. ఒకటవ పేతురు ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనములు. యథార్థత అనే పదానికి వేషధారణ లేకుండా అని అర్థం. ఈ యథార్థమైన ప్రేమ క్రీస్తులో నిలిచియుండుటను బట్టి ప్రతి విశ్వాసిలో నివసించే పరిశుద్ధాత్మ శక్తి ద్వారా సత్యానికి విధేయత చూపుట ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. మునుపటి అధ్యయనంలో రెండవ పేతురు ఒకటవ అధ్యాయము మూడవ వచనము యేసు చెప్పినట్లుగా దైవశక్తి మనకు సమస్తమును ఆయన అనుభవ జ్ఞానము ద్వారా అని నేర్చుకున్నాము. ఆ జ్ఞానం దేవుని వాక్యం ద్వారా వస్తున్నది. లోతుగా తవ్వండి. దేవుడు ఇతరులను మన పిల్లలతో సహా ప్రేమించమని చెబుతున్న నాలుగు విధానాలను వివరించండి. రోమా పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం, ఒకటవ పేతురు నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం, హెబ్రీ ఆరవ అధ్యాయము పదవ వచనం, ఒకటవ యోహాను నాలుగవ అధ్యాయము ఏడవ వచనం. వాక్యానుసారమైన ప్రేమ అంటే ఏమిటి? బైబిలు వాక్యానుసారమైన ప్రేమ భావోద్వేగాలపై ఆధారపడి ఉండదు. అది సహజంగా రాదు. మనము సహజంగా స్వార్థపరులము, స్వీయ కేంద్రీకృతులము. బైబిల్ ప్రేమ అనేది ఎంపిక చేసుకుని క్రియ జరిగించేది. ఈ రకమైన ప్రేమ అతీంద్రియమైనది. దేవునికి లోబడే హృదయం నుండి మాత్రమే వస్తుంది. ఎందుకంటే అది ఆయన నుండి వస్తున్నది. నిజంగా మన పిల్లలను యథార్థమైన రీతిగా ప్రేమించాలంటే మనం మొదట దేవుణ్ణి ప్రేమించాలి. మన హృదయాలను ఆయనకు సమర్పించుకోవాలి. నేటి మన సంస్కృతిలో ప్రేమ అనే పదాన్ని ఎంతగానో వింటున్నాం. ఎంతగా అంటే దాని అర్థం చులకనైపోయింది. మనము ఒకే పదాన్ని దేవుడి పట్ల మన ప్రేమ గురించి, మన పిల్లల కోసం కొన్ని ఆహారాల గురించి వివరించడానికి ఉపయోగిస్తాము. చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రేమిస్తున్నారని ఆసక్తిగా సాక్ష్యమిస్తారు. అయితే మనం నిజమైన ప్రేమను కొలవగల ఏకైక ప్రమాణం దేవుని వాక్యమే. రెండు గ్రీకు పదాలను మన ఆంగ్ల బైబిల్లోనికి ప్రేమ అని అనువదించారు. ఒకటి అగాపే, మరొకటి ఫిలియో. ఫిలియో అంటే షరతులతో కూడిన ప్రేమ అయితే, అగాపే షరతులు లేకుండా ప్రేమించుటను ఎంచుకొనుట. మనకు అగాపే ప్రేమ ఉన్నది, ఎందుకంటే దేవుని ప్రేమ మనకు ఇవ్వబడిన పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయాలలో కుమ్మరించబడింది. రోమా ఐదవ అధ్యాయము ఐదవ వచనం.
దేవుడు మనలను అగాపే ప్రేమతో తన పిల్లలను ప్రేమించమని పిలిచాడు. అనగా ప్రియమైన వారు గట్టిగా కోరబడిన వాటికి లేదా అంచనాలకు గాని అనుగుణంగా జీవించడంలో విఫలమైనప్పటికీ ఉపసంహరించుకోని త్యాగపూరిత ప్రేమ అగాపే ప్రేమ. దేవుడు మన పిల్లలపై ఉంచిన విలువపై ఆధారపడి ఉంటుంది, కానీ వారి వ్యక్తిత్వాలు, బలాలు, బలహీనతలు లేదా వైఫల్యాలపై కాదు. దేవుని అగాపే ప్రేమతో ప్రేమించడం మన సొంత శక్తితో అసాధ్యం. అయితే దేవునికి స్తోత్రం, మనం క్రీస్తును అంగీకరించినప్పుడు పరిశుద్ధాత్మ మన హృదయాలలో నివసించడానికి వస్తాడు. మనము లోబడి మన విషయంలో మనం మరణించినప్పుడు పరిశుద్ధాత్మ మన ద్వారా మన పిల్లలను ప్రేమిస్తాడు. వాక్యానుసారమైన ప్రేమ భావాల మీద గాని లేదా భావోద్వేగాల మీద గాని ఆధారపడి ఉండదు. కాబట్టి అది మీరు చేసే పని, క్రియ నామవాచకం కాదు. మరియు దానిని క్రియలలో చూడడం ద్వారా మాత్రమే వివరించవచ్చు. మన పిల్లలకు దేవుని ప్రేమను చూపించడం నేర్చుకోవడం చాలా అవసరం. శుభవార్త ఏమిటంటే, యేసు క్రీస్తుతో మన సాన్నిహిత్యం యొక్క పునాది సరిగ్గా వేయబడినట్లయితే మన పిల్లలకు అవసరమైన ప్రేమ యొక్క మద్దతును దేవుని బలంతో నిర్మించగలం. వైఫల్యం ఒక ఐచ్ఛికం కాదు. మనమందరం ఎక్కడో ఒక చోట ప్రారంభించవచ్చు. అయితే ఆ ప్రారంభము అంటే మన పిల్లలను ప్రేమించడం అనేది దేవునికి సమర్పించుకున్న హృదయం నుండి వస్తుందని మనం గ్రహించినప్పుడు కలుగుతుంది. ఇది మనం ఎన్నుకోవలసిన, వెదకవలసిన, నేర్చుకోవలసిన, ఎదగవలసిన ప్రవర్తన. మనమందరం మన పిల్లలను కొంతవరకు ప్రేమిస్తాము. అయితే మనము శ్రేష్టమైన రీతిలో ప్రేమించుటకు వెంటాడాలి. ఫిలిప్పీ సంఘంలోని మనుష్యులు ఒకరినొకరు ప్రేమిస్తున్నారని పౌలుకు తెలుసు. అయితే అతను మరింత ముందుకు సాగిపోవాలని వారిని ప్రోత్సహించాడు. ఫిలిప్పీ ఒకటవ అధ్యాయము తొమ్మిది నుండి పదకొండు వచనాలు. గమనించండి, వారు ప్రేమించబడ్డారని భావించాలని పౌలు ప్రార్థించలేదు అని అది తదుపరి పాఠంలో మరింత వివరించబడుతుంది. ఇది క్రియ యొక్క ప్రార్థన. మన కోసం ప్రార్థించడానికి కూడా మనం దీనిని ఉపయోగించవచ్చు. దీనిని ప్రార్థన ఏ విధంగా ఉపయోగించాలో రెండు పదబంధాలు మనకు చూపుతున్నాయి.
ఒకటి, మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు. పదవ వచనం. అభివృద్ధి చెందడం అంటే అధికంగా ఉండడం, తగినంత ప్రేమ కంటే ఎక్కువ. జ్ఞానం గ్రీకులో ఎపిగ్నోసిస్ అంటే మేధోపరంగా దేనినైనా తెలుసుకోవడం, తర్వాత దాని ప్రకారం క్రియ చేయడం. వివేచన అంటే అంతర్దృష్టి కలిగి ఉండడం లేదా అర్థం చేసుకోగల సామర్థ్యం కలిగి ఉండుట మరియు ప్రవర్తనకు సంబంధించి ఆ జ్ఞానాధారముగా నిర్ణయం తీసుకోవడం. పౌలు చేసిన ప్రార్థన ఏమనగా, వాక్యానుసారముగా ఏ విధంగా ప్రేమించాలో తెలుసుకోవాలని, దాని ప్రకారము జీవించాలి. రెండు, మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు. పదకొండవ వచనం. ఆమోదించడం అంటే ఎప్పుడూ విశ్లేషణ చేస్తూ క్రియను ఆమోదానికి ముందు పరిశీలించడం. అగాపే ప్రేమ యథార్థమైనది. శ్రేష్టంగా ఉండడం యొక్క అర్హతను దేవుని వాక్య ప్రమాణాన్ని అది నెరవేరుస్తుంది. మీరు ఆయన వాక్యాన్ని అధ్యయనం చేస్తున్నప్పుడు దేవుడు మీలో దీనిని నెరవేర్చునుగాక. ఫిలిప్పీ పత్రికలోని వచనాలను ఉపయోగించి పోస్ట్ సైజ్ కార్డు మీద మీ వ్యక్తిగత ప్రార్థనను వ్రాసి దానిని మీ జీవితంలో జరుగునట్లు దేవుణ్ణి అడగండి. తదుపరి కొన్ని పాఠాలలో మీ అధ్యయన సమయాన్ని ప్రారంభించడానికి ముందు ప్రార్థనా కార్డును ఉపయోగించండి. ఉదాహరణకి, యేసు ప్రభువా, ఈ ప్రేమ ఎల్లప్పుడూ నాలో ప్రవహించాలని నేను అడుగుతున్నాను. నేను ప్రతిరోజు ఎదుర్కొనే ప్రతి పరిస్థితులలో నీ ప్రేమ పొంగి పొర్లాలని కోరుకుంటున్నాను. ప్రభువా, నా పిల్లల పట్ల ప్రేమలేని ఆలోచన, మాటను లేదా పనికి ఎప్పుడూ సాకు చెప్పకుండా నాకు సహాయం చేయండి. తల్లిగా, తండ్రిగా నేను ఎదుర్కొనే అన్ని పరిస్థితులలో ఈ ప్రేమను ఏ విధంగా పంచుకోవాలో దయచేసి నీ వివేచనను నాకు ఇవ్వండి. యేసయ్యా, దయచేసి నా పిల్లలకు చేసే ప్రతి దానిలో లేదా వారి ముందు చేసి ప్రతి దానిలో దయచేసి మీరు మహిమపరచబడండి. ఆమేన్. లోతుగా తవ్వండి. ఈ ఉపదేశాలను మీ పిల్లలకు ఏ విధంగా అన్వయించాలో వివరించండి. కొలస్సీ ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం, రోమా పన్నెండవ అధ్యాయము రెండవ వచనం, ఎఫెసీ ఐదవ అధ్యాయము పదవ వచనం.